సాధారణంగా మనుషులు పేర్లు పెట్టి పిలుచుకుంటారు. మరీ ఇష్టమైతే పెంపుడు జంతువులకు పేర్లు పెట్టి పిలుస్తారు. కానీ ఆఫ్రికాలోని గజరాజులు తమ గుంపులోని ఏనుగులను ప్రత్యేకమైన పేర్లతో పిలుచుకుంటాయట. శాస్త్రవేత్తల పరిశోధనలో ఈ విషయం తేలింది. సవన్నా ఏనుగులు ప్రత్యేకమైన శబ్దాలతో పిలుచుకుంటాయని వెల్లడైంది.
ఆఫ్రికన్ సవన్నా ఏనుగులు వ్యక్తిగత పేర్లకు ప్రతిస్పందిస్తాయని తాజాగా శాస్త్రవేత్తల పరిశీలనలో వెల్లడైంది. వ్యక్తిగతంగా పేర్లతో పిలుచుకునే జంతుజాతుల్లో సవన్నా ఏనుగులు కూడా ఉన్నాయని శాస్త్రవేత్తలు తెలిపారు. ఈ ఏనుగులు తక్కువ శబ్దాలతో ఎక్కువ దూరం వినపడేలా తోటి గజరాజుల్ని పిలుస్తాయని చెప్పారు. గుంపు నుంచి విడిపోయి తిరిగి కుటుంబంతో కలిసే ఏనుగులు మాత్రమే ఇలా వ్యక్తిగత పేర్లను పిలుచుకుంటాయని పేర్కొన్నారు. అడవి జంతువుల్లో ఒకదానిని ఒకటి పేర్లతో పిలుచుకోవడం చాలా అరుదైన జంతుజాతుల్లోనే జరుగుతుందని వెల్లడించారు. సాధారణంగా మానవులు వ్యక్తిగత పేర్లతో పిలుచుకుంటారు. తమ పెంపుడు జంతువుల్ని పేర్లతో పిలిచి ఆ పేర్లను వాటికి అలవాటుగా మారుస్తారని పరిశోధకులు తెలిపారు. డాల్ఫిన్లు కూడా తోటి వాటికి ప్రత్యేకమైన శబ్దాల రూపంలో పేర్లు పెట్టుకుంటాయని వెల్లడించారు. చిలుకలు సైతం వ్యక్తిగత పేర్లను ఉపయోగించే అవకాశమున్నట్లు చెప్పారు. ఆ జాతులు జీవితాంతం ప్రత్యేక శబ్దాల్ని ఉచ్చరించే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయన్న పరిశోధకులు సవన్నా ఏనుగులు సైతం ఆ అరుదైన సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయని తెలిపారు. Kenya Samburu National Reserve, Amboseli National పార్క్లో రికార్డు చేయబడిన ఏనుగు స్వరాల్ని గుర్తించడానికి జీవశాస్త్రవేత్తలు మెషిన్ లెర్నింగ్ను ఉపయోగించారు. ఈ పరిశీలనలో భాగంగా పరిశోధకులు వాహనాల్లో ఏనుగుల్ని అనుసరించి ఏ ఏనుగు పిలిచింది, దానికి ప్రతిస్పందనగా ఏ ఏనుగు వచ్చిందన్న వివరాల్ని నమోదు చేశారు. మనుషుల మాదిరే ఏనుగులు పేర్లను ఉపయోగిస్తాయని, బహుశా ఎక్కువ సంఖ్యలో పేర్లను ఉపయోగించలేవు కాబట్టి తాము వంద శాతం ఖచ్చితత్వాన్ని వాటి నుంచి ఆశించలేమని కార్నెల్ విశ్వవిద్యాలయ జీవశాస్త్రవేత్త మైఖేల్ పార్డో చెప్పారు. Save the Elephant, Elephant Voice సంస్థలు ఇరవై ఐదేళ్లుగా కెన్యాలో ఏనుగులపై పరిశోధనలు చేసినట్లు జీవశాస్త్రవేత్తలు చెప్పారు. ఈ పరిశోధనలు భవిష్యత్తులో మానవులకు ఏనుగులకు బలమైన సంబంధాల్ని ఏర్పాటు చేసేందుకు తోడ్పడుతుందని పరిశోధకులు భావిస్తున్నారు.